Hi guys, welcome back to my channel. ఈరోజు మనము old video ని Re-upload చేయొచ్చా, ala చేయడం వల్ల మనకి రీయూజ్డ్ కంటెంట్ అనేది వస్తుందా, లేదంటే మన ఛానల్కి ఏమైనా problem avthunda అనేసి సో మీకు ఏదైనా కన్ఫ్యూజన్ ఉంటే సో నేనైతే నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తా. అంటే నేను కూడా స్టార్టింగ్లో ఇలా రీ ఓల్డ్ వీడియోస్ని Re-upload చేస్తుంటే కొన్ని వీడియోస్ని బాగా సో కంటెంట్ బాగా ఉన్న వీడియోస్ని నేను Re-upload అనేది చేస్తుంటే సో ala చేయడం వల్ల ఏమైనా problem avthunda అనేసి నా ఎక్స్పీరియన్స్ని మీ దగ్గర షేర్ చేస్తాను, ఓకేనా. సో మనము ఓల్డ్ వీడియోస్ని Re-upload చేయడం వల్ల మనకైతే ఏం ప్రాబ్లం ఉండదు, అంటే మన ఛానల్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు. అలాగే రీయూజ్డ్ కంటెంట్ కూడా ఏం మనకి రాదు, ఓకేనా. ala చేయడం వల్ల సో మనకి డిఫరెన్స్ అనేది ఏం ఉండదు, ఓకేనా. సో కొత్తగా మనము Re-upload చేస్తే ఓల్డ్ వీడియోకి ఏమంతగా వ్యూవర్స్ అనేది రో రాదు, అలాగే ప్రయోజనం కూడా మనకి ఏమి ఉండదు, ఓకేనా. ఎందుకంటే సో మనము ప్రతి ఒక్క వీడియోకి డెవలప్మెంట్ అనేది అవుతూ ఉంటాము. అలాంటప్పుడు మన ఓల్డ్ వీడియోస్ని Re-upload చేస్తే జనాలు ఎందుకు చూస్తారు చెప్పండి. సో కొత్త వీడియోస్కే మనకి కొంచెం కొంచెం అనేది రెస్పాన్స్ పెరుగుతూ ఉంటుంది. అలాంటిది మళ్ళీ ఓల్డ్ వీడియోని ఎత్తుకొచ్చి మనము Re-upload చేయడం వల్ల సో ప్రయోజనం ఏముంటుంది, ఏమీ ఉండదు కదా. సో నా ఎక్స్పీరియన్స్ కూడా అంతే, నేను Re-upload చేయడం వల్ల సో నాకు మొదలు ఆ వీడియోకి ఎంతమంది వచ్చారో సో అంతే వ్యూవర్స్ అనేది ఉండింది తప్ప సో ఎక్స్ట్రా వ్యూవర్స్ అనేది ఏం రాలేదు, ఓకేనా. సో ప్రయోజనం కూడా ఏమి ఉండదు. ఓల్డ్ వీడియోస్ని Re-upload అయితే అసలు చేయకండి, ఓకేనా. అయితే మన ఛానల్కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు ala అప్లోడ్ చేయడం వల్ల, రీయూజ్డ్ కంటెంట్ అనేది ఏం రాదు. అలాగే సో Re-upload చేయడం వల్ల సో ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు, రీచ్ కూడా మనకి ఏం ఎక్కువ రాదు, ఓకేనా, Re-upload చేయడం వల్ల. అందుకే యూజ్ ఏమి ఉండదు Re-upload చేయడం వల్ల వీడియోని. కానీ అదే కంటెంట్ని అదే వీడియోని సో మీరు రీ రీ అప్లోడ్ చేయాలి అనుకుంటే సో మీరు న్యూగా అప్లోడ్ చేయండి. అంటే న్యూగా వీడియోని షూట్ చేసి అదే కంటెంట్ని అదే వీడియోని సో మీరు న్యూగా షూట్ చేసి అప్లోడ్ చేయండి. అప్పుడు ఇంకా వ్యూవర్స్ అనేది మంచిగా చూస్తారు, ఓకేనా. సో దాన్నే మీరు Re-upload రీ అప్లోడ్ చేయడం కన్నా ఇలా న్యూగా షూట్ చేసి అప్లోడ్ చేయండి. సో మీకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. సో నా ఎక్స్పీరియన్స్ని నేను మీ దగ్గర షేర్ చేస్తున్నా. సో నేను ఇలా అప్లోడ్ చేశాను స్టార్టింగ్లో, నాకు సో ఏం వ్యూవర్స్ అనేది ఏం రాలేదు కాబట్టి నేను మీ దగ్గర షేర్ చేస్తున్నా. సో మీకు యూస్, మీరు ఇలా ఏదైనా కంటెంట్ బాగుంది Re-upload చేద్దాము ఆ వీడియోని ఆ కంటెంట్ని అనుకుంటుంటే కనుక సో మీరు ఇలా చేయండి, న్యూగా షూట్ చేసి అప్లోడ్ చేయండి, మంచిగా రీచ్ వస్తుంది, ఓకేనా. సో రీ కంటిన్యూ చేయకుండా Re-upload చేయకుండా ఇలా న్యూగా షూట్ చేసి అప్లోడ్ చేయండి.
అలాగే అదే కంటెంట్ని సో మీరు ఇంకా డిఫరెంట్గా చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్న వీడియో అదే కంటెంట్ని సో స్టార్టింగ్లో కాకు స్టార్టింగ్లో చేసినట్టు కాకుండా ఇంకా కొంచెం డిఫరెంట్గా చేయండి అదే కంటెంట్ని, ఓకేనా? ఇంకొంచెం డిఫరెంట్గా దాంట్లో చేంజెస్ చేసి మీరు అప్లోడ్ చేయండి. ఇంకా ఏమైనా దానికి మీరు యాడ్ చేయాలనుకుంటే ఇంకా కొన్ని పాయింట్స్ కానీ ఏదైనా కానీ యాడ్ చేయాలనుకుంటే చేయండి. అలాగే వ్లాగ్ ఛానల్ అనుకోండి, ఇంకొంచెం ఏదైనా మీరు సో దాని ఆ వీడియోలో ఏదైనా చేంజెస్ చేయాలి అనుకుంటే చేసి అప్లోడ్ చేయండి. అలాగే సేమ్ అలాగే మీరు అప్లోడ్ చేయడం కన్నా ఇంకొంచెం ఏదైనా మీరు చేంజెస్ చేసి వేయడం వల్ల సో అప్పుడు దాని ఆ వీడియోకి తగ్గ సో ఇంకా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కనుక ఇంకా కొంచెం ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఉంటారు కదా, సో అదే కంటెంట్ పైన. సో మీరు కూడా అంతే, దానికి మించి మీరు డిఫరెంట్గా ఏదైనా ఆలోచించి సో అదే కంటెంట్ని ఇంకొంచెం డిఫరెంట్గా మీరు చేసి అప్లోడ్ చేయండి, ఇంకా మంచిగా రీచ్ ఉన్నది ఉంటుంది, ఓకేనా?
ఇంకొకటి ఇలా అప్లోడ్ చేయడం వల్ల సో మనకి ఇంకా న్యూ వీడియోస్కి రీచ్ అనేది వచ్చింటుంది కదా, ఆ రీచ్ అనేది ఇంకా తగ్గిపోతుంది. కానీ సో ఇలా న్యూ ఓల్డ్ వీడియోస్ని అప్లోడ్ చేయడం వల్ల ప్రయోజనం అయితే ఏముండదు, ఓకేనా? ఇంకా కొత్తగా అప్లోడ్ చేసిన వీడియోస్కి ఏదైనా రీచ్ వచ్చింటే అది కూడా కొంచెం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకే ఇంతగా చెప్తున్నా. సో మీరు ఇలా అయితే ఏమి న్యూ వీడియోని అప్లోడ్ చేయకండి, కావాలంటే అది అదే వీడియోని మీరు సో న్యూగా షూట్ చేసి అప్లోడ్ చేసుకోండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో అయితే. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.